మనుషులు ఎవరైనా కష్టపడేది సంపాదించేది ఎందుకు? సుఖంగా బ్రతకడానికే కదా. వారు వారితో పాటు తమ ముందు తరాల వారు కూడా ఇబ్బందులు పడకుండా ఉండాలని చెప్పి ఎవరైనా ధనం సంపాదిస్తారు, ధనవంతులుగా ఉంటారు. కానీ పేదరికంలో ఉండాలని ఎవరూ కోరుకోరు. అయితే మనం చేసే పలు రకాల పనుల వలన ధనవంతులం కాస్త పేదవారిగా మారిపోయేందుకు అవకాశం ఉంటుందట. అంతేకాదు, సమస్యలు మనల్ని చుట్టుముట్టి అనేక ఇబ్బందుల్లోకి నెట్టేస్తాయట. ఏ ఏ పనుల వల్ల మనకి దరిద్రం కలుగుతుందో, వేటిని చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. శ్మశానంలో ఉండే మరణించిన వారి ఎముకలను తాకకూడదట. అలా చేస్తే అరిష్టం వెంటాడుతుంది. అంతేకాకుండా అననుకూల శక్తులు వెంటపడి మనకు అపారమైన నష్టం కలిగిస్తాయి. అన్ని సమస్యలను తెచ్చిపెడతాయి. నేల మీద పడిన ఆహారాన్ని కాలితో అస్సలు తాకకూడదు. అలానే మనం ఆహారం తినే ప్లేట్లో ఎట్టి పరిస్థితుల్లోనూ పొరపాటును కూడా అడుగు పెట్టకూడదట. అలా చేస్తే ఎప్పటికీ దరిద్రం మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది. సంపద కూడా ఏమీ కలిసిరాదట. పండగలు, ప్రత్యేక పర్వదినాల రోజుల్లో కుక్కను ముట్టుకోరాదు. అలా చేస్తే అపశకునం కలుగుతుంది. దీనివల్ల జీవితంలో పేదరికాన్ని అనుభవిస్తారని నారద పురాణం చెబుతుంది. ఇంటిని శుభ్రం చేశాక వచ్చే మురికి నీరు శరీరంపై ఎట్టి పరిస్థితుల్లోనూ పడకూడదు. అలా పడితే అంతా దురదృష్టమే కలుగుతుందట. ఏది చేసినా కలిసిరాదట. సంపద కూడా అస్సలు దరిచేరదట. దహన సంస్కారాలు చేసేటప్పుడు చితి నుంచి వెలువడే పొగను పీల్చరాదు. అలా చేస్తే దురదృష్టాన్ని కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. దరిద్ర దేవత వెంటాడుతోంది. సంపద అస్సలు చేకూరదు. శవాన్ని ముట్టుకుంటే ఎవరైనా ఆ తర్వాత గంగాజలంతో ఖచ్చితంగా తలస్నానం చేయాలి. లేకపోతే పేదరికం కలుగుతుంది. ఉన్న సంపద అంతా తుడిచిపెట్టుకుపోతుందట. దహన సంస్కారం చేశాక చితిలో ఉండే కలపని తాకరాదు. అలా చేస్తే అరిష్టాలు కలుగుతాయట. దీనివల్ల చితిపై ఉండే ప్రతికూల శక్తులు వ్యక్తులపై ప్రభావం చూపుతాయట. దీంతో సమస్యలను కొని తెచ్చుకున్నట్టే అవుతుందట. మురికిగా ఉండే చాపపై చేతులు ఉంచరాదు. అలా ఉంచితే మనలో ఉండే సానుకూల శక్తులను అది బలవంతంగా లాక్కుంటుంది. దీంతో అరిష్టం కలిగి పేదరికం సంభవిస్తుందట. సంపద మొత్తం పోతుందట. పైన చెప్పిన 8 సూచనలను నారద పురాణంలో ఇచ్చారు. కనుకనే వీటి గురించి మేం మీకు చెప్తున్నాం. కాబట్టి వీటిని ఖచ్చితంగా చేయకండి. లేదంటే ఆపదలను కొని తెచ్చుకున్న వారవుతారు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.